Hi friends, welcome to my channel. మనకైతే ఈ వీడియోలో కొంతమంది అక్కడ టెస్టింగ్ చేసే వాళ్ళు అయితే ఈ వీడియోలు పంపించడం అయితే జరిగింది. అయితే ఇది కొన్ని లక్షలు విలువ చేసే వజ్రాలు అయితే మూడు దొరికినాయి అంట. ఇది మొదటిదైతేనేమో ఏడు లక్షలు పోయిందని చెప్పారు అక్కడ. ఎప్పుడన్నా అంటే ఓ నాలుగు రోజుల క్రితం అయితే చెప్పారు. ఈ చూస్తున్న వజ్రం అయితే ఏడు లక్షలు. ఇప్పుడు ఈ తెల్లగా ఉన్నదైతేనేమో మూడు లక్షలకి వెళ్ళిందని చెప్పారు. ఊరి పేరు కూడా నేను అడిగితే ఊరి పేరు చెప్పకూడదులే అన్నారు. సరేలే మనకెందుకులే అనుకున్నాను. అయితే వజ్రాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అవి ఎవరికో ఒక్కరికైతే దొరుకుతున్నాయి, అందరికి దొరకవు. ఇది మాత్రం వాస్తవం, మీకు కూడా తెలిసిందే. కానీ కష్టపడి అదృష్టం కూడా కొంతైనా ఉండాలి, వాళ్ళకే దొరుకుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇది ఆకుపచ్చది చిన్నది, ఇదైతే యాభై వేలకి పోయిందంట. అంటే ఇది పెద్దగా విలువ గలదైతే కాదంట. యాభై వేలు వచ్చినా కూడా చాలు, కొంతమంది అదృష్టం అది. ఎందుకంటే కొన్ని నెలల పాటు కొన్ని సంవత్సరాల పాటు ఎంతోమంది వెతుకుతూ ఉంటారు, కానీ ఒకళ్ళు పదివేలు వచ్చినా కూడా దొరకదు.
వీడియో అన్నా తీద్దామా? యూట్యూబ్లో అన్నా పెట్టుకుంటా.
ఒకళ్ళకి ఏంటంటే యాభై వేలు లక్ష రూపాయలు అలా దొరుకుతూ ఉంటాయి.
వీడియో అన్నా తీసి యూట్యూబ్లో పెట్టుకుంటా.
ఎవరు అదృష్టం ఎవరికి రాదు ఫ్రెండ్స్. ఓకే.